Hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో మన యొక్క మొబైల్స్కి ఇచ్చే టైప్స్ ఆఫ్ డిస్ప్లేస్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో దీని ద్వారా మీరు నెక్స్ట్ తీసుకోబోయే మొబైల్ ఏది, ఏ డిస్ప్లే తీసుకుంటే మనకు ఈ యొక్క గీతలు పడకుండా ఉంటాయి. మనకు పింక్ లైన్స్ ఇవన్నీ అప్డేట్ చేసిన తర్వాత పడుతున్నాయి కదా, ఇవన్నీ వచ్చేసి ఎటువంటి డిస్ప్లేస్ పైన ఎక్కువ పడుతున్నాయి. సో ఇది తెలుసుకోవడం ద్వారా ఫ్యూచర్లో మనం ఈ డిస్ప్లే ఉన్న పర్టికులర్ మొబైల్ తీసుకుంటే మీకు ఫ్యూచర్లో ఈ యొక్క లైన్స్ పడతాయి అప్డేట్ చేసిన తర్వాత అనే భయం అయితే అక్కర్లేదనమాట. ఈ యొక్క వీడియోని టిల్ ఎండ్ వరకు అయితే చూడండి, మీ ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ అండ్ హెల్ప్ఫుల్ అయితే అవుతుంది 100% పక్కా. మరి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా, నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. And without any further ado, let's get start. ముందుగా మన యొక్క టైప్స్ ఆఫ్ డిస్ప్లేస్, అది కూడా స్మార్ట్ ఫోన్లో యూస్ చేసే డిస్ప్లేస్ వచ్చేసి first one LCD display, OLED display, AMOLED display, super AMOLED display, dynamic AMOLED and AMOLED 2X displays, LTPS displays, LTPO displays and లాస్ట్లో రెండు TFT LCD displays and mini LED and micro LED displays. And లాస్ట్లో రెండు టైప్స్ ఆఫ్ డిస్ప్లేస్ చెప్పాను కదా, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎటువంటి మొబైల్లో అయితే యూజ్ చేయడం లేదు, అందుకోసం ఈ యొక్క రెండు డిస్ప్లేస్ గురించి నేనైతే చెప్పడం లేదు. అండ్ మిగతా ఆరు రకమైన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిస్ప్లేస్ గురించి నేను ఈ రోజు ఈ యొక్క వీడియోలో డిస్కస్ అయితే చేయబోతున్నాను. ఇందులో ప్రతి ఒక్క డిస్ప్లే ఒక స్మార్ట్ ఫోన్ బ్రాండ్ అనేది మనకు ఆక్యుపై అయితే చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ LTPO displays ఎక్కువగా వన్ ప్లస్ మొబైల్స్ అయితే యూస్ చేస్తూ ఉంటారు. డైనమిక్ AMOLED displays ఎక్కువగా శాంసంగ్ ఫ్లాగ్షిప్ కేటగిరీ మొబైల్స్ అయితే యూస్ చేస్తూ ఉంటారు. అలాగే సూపర్ AMOLED displays 30,000లో ఉన్న శాంసంగ్ మొబైల్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క శాంసంగ్ మొబైల్ యూజర్స్ అయితే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు ఇలాంటి మొబైల్స్. సో అటువంటి వాళ్ళకు కూడా సూపర్ AMOLED display అయితే ఉంటుంది. మరి మిగతా LCD, LED వీటి యొక్క కథ ఏంటో మనం step by step one by వన్గా అయితే తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి LCD display అనమాట. LCD display అంటే మనకు లిక్విడ్ క్రిస్టల్ డిస్ప్లే. ఈ యొక్క LCD డిస్ప్లేస్లో అగైన్ టూ టైప్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి TFT display, ఇంకోటి వచ్చేసి LCD display అనమాట. ఇంకోటి వచ్చేసి IPS display. మరి ముందుగా TFT display అంటే ఇది మనకు మోస్ట్ అఫోర్డబుల్ స్మార్ట్ ఫోన్స్ ఏవైతే ఉంటాయో, అంటే మీకు బిలో 7,000 లేకపోతే అంతకంటే తక్కువ మొబైల్ కాస్ట్ పడింది ఏదైతే ఉంటుందో, సో దాంట్లో TFT display అయితే యూస్ చేస్తూ ఉంటారు. తర్వాత IPS LCD display ఏదైతే ఉందో కొంచెం బడ్జెట్ రేంజ్లో ఏదైతే 10,000 గల కాస్ట్ మొబైల్స్ ఉంటాయో వాటిలో ఈ యొక్క LCD displays అయితే ఉంటాయి. ఈ యొక్క TFT డిస్ప్లేతో కంపేర్ చేస్తే LCD display వచ్చేసి వీవింగ్లో కొంచెం బెటర్ కలర్స్ని ప్రొడ్యూస్ అయితే చేయడం జరుగుతుంది. మరి TFT display బెటరా, IPS LCD display బెటరా అంటే ఖచ్చితంగా IPS LCD display. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు ఒకవేళ 10,000 కంటే లోపల లేకపోతే 10,000లో ఏమైనా మొబైల్స్ కొంటూ ఉంటే ఖచ్చితంగా దాంట్లో అట్లీస్ట్ IPS LCD display ఉండేటట్టుగా చూసుకోవడం అయితే మంచిది. తర్వాత OLED display అంటే ఆర్గానిక్ లైట్ ఎమిటింగ్ డయోడ్ అనమాట. ఈ యొక్క OLEDలో అగైన్ మనకు 2 టైప్స్ ఆఫ్ డిస్ప్లేస్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి AMOLED display, ఇంకోటి వచ్చేసి సూపర్ AMOLED display. జనరల్గా OLED displays వచ్చేసి మనకు హై ఎండ్ ఫ్లాగ్షిప్ సిరీస్ మొబైల్స్లో అయితే యూస్ చేస్తుంటారు. ఇవి ఎక్కువ డీప్ బ్లాక్స్ అలాగే డీప్ వైబ్స్ మంచి కాంట్రాస్ట్ అయితే జనరేట్ చేస్తూ అయితే ఉంటాయి. ముఖ్యంగా ఎవరైతే విజువల్గా మూవీస్ కావచ్చు, OTT platforms ఎక్కువ విజువలైజర్గా ఎవరైతే చూస్తుంటారో అలాంటి వాళ్ళకు OLED displays వచ్చేసి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. అంతేకాక ఎనర్జీ ఎఫిషియంట్ అని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ యొక్క OLED displays మీరు డార్క్ మోడ్లో పెట్టుకున్నప్పుడు బ్యాటరీ లైఫ్ వచ్చేసి మరింత బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది OLED displays. And ఈ యొక్క OLED డిస్ప్లేస్లో ప్రతి ఒక్క పిక్సెల్ మీకు ఇండిపెండెంట్గా టర్న్ ఆన్ ఆఫ్ కావడం అయితే జరుగుతుంది. సో దీని ద్వారా ఈ యొక్క బ్లాక్స్ అలాగే వైట్స్ ఏవైతే ఉంటాయో చాలా డీప్ వైట్ లేకపోతే డీప్ బ్లాక్ ఉండడానికి చాలా ఆస్కారం అయితే ఉంటుంది. సో OLED displays వచ్చేసి డెఫినెట్లీ చాలా బాగా అయితే ఉంటాయి. నంబర్ 3 AMOLED displays అంటే active matrix organic light emitting diode. And ఈ యొక్క AMOLED displays OLED displays ఏవైతే ఉన్నాయో వాటిని బాగా ఇంప్రూవ్ చేసి ఫాస్టర్ రెస్పాన్స్ టైము అలాగే బెటర్ కలర్ రీప్రొడక్షన్ ఇవ్వడానికి ఈ యొక్క AMOLED displays అయితే మనకు తోడ్పడుతుంది. అండ్ ఈ యొక్క AMOLED displays వచ్చేసి మనకు mostly energy efficient displays. And ఈ యొక్క డిస్ప్లేస్ ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా హై ఎండ్ స్మార్ట్ ఫోన్స్ లో అయితే యూస్ చేస్తూ ఉంటారు. అండ్ ఇవి కూడా మనకు వైబ్రెంట్ కలర్స్ ని ప్రొడ్యూస్ చేస్తాయి. అలాగే యాప్స్ ని ఐడియల్ గా ఎవరైతే యూస్ చేస్తూ ఉంటారో డార్క్ మోడ్ లో అటువంటి వాళ్ళకు బ్యాటరీ లైఫ్ వచ్చేసి మరింత బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు సూపర్ AMOLED displays. ఇది enhanced version of AMOLED displays అని మనమైతే చెప్పుకోవచ్చు. ఇక్కడ టచ్ సెన్సార్ ఏదైతే ఉందో AMOLED display లాగా డిఫరెంట్ వేలో కాకుండా ఇండిపెండెంట్లీ అంటే విత్ ఇన్ స్క్రీన్ లోనే మనకు ఎంబెడ్ అయి అయితే ఉంటుంది. సో దీని ద్వారా ఈ యొక్క డిస్ప్లే మనకు థిన్నర్ అండ్ మోస్ట్ రెస్పాన్సివ్ గా అయితే ఉంటుంది. మనం టచ్ చేసినప్పుడు ఈ యొక్క ఫాస్టర్ రెస్పాన్సివ్ టైం అయితే ఉంటుంది. అండ్ ఈ యొక్క సూపర్ AMOLED displays ఇంతకుముందు చెప్పినట్టు మనకు ఎక్కువ సామ్సంగ్ హై ఎండ్ మొబైల్స్ లో అయితే యూస్ చేస్తూ ఉంటారు. అలాగే ఇది మనకు ఎండలో అయినా సరే ఇండోర్ కండిషన్స్ లో అయినా సరే బ్రైట్నెస్ చాలా బ్రైట్ గా అయితే ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువ బ్రైట్నెస్ కావాలి అనుకున్న వాళ్ళకు ఈ యొక్క సామ్సంగ్ సూపర్ AMOLED displays వచ్చేసి మనకు చాలా చక్కగా అయితే ఉంటాయి. అండ్ ఇవి కూడా మనకు most energy efficient when compared to general regular AMOLED displays అని మనం మరో రకంగా అయితే చెప్పుకోవచ్చు. తర్వాత dynamic AMOLED and dynamic 2X AMOLED displays అని మనమైతే చెప్పుకోవచ్చు. ఇది mostly Samsung Galaxy S23, S24, S25 ఇలాంటి హై ఎండ్ ఫ్లాగ్షిప్ సిరీస్లో మొత్తం ఈ యొక్క డైనమిక్ అది కూడా డైనమిక్ AMOLED 2X displays అయితే యూజ్ చేస్తూ ఉంటారు.
ఒకవేళ డౌట్ ఉంటే మీరు శాంసంగ్ మొబైల్ ఫ్లాగ్షిప్ సిరీస్ చూసే వాళ్ళైతే ఒకసారి వెళ్ళి అయితే చెక్ చేసుకోండి. ఇవి Samsung's most advanced AMOLED versions అని చెప్పుకోవచ్చు. ఇవి ఎక్కువ HDR10+ సపోర్ట్ని, అలాగే హై ఎండ్ రీఫ్రెష్ రేట్ని, అలాగే లో బ్లూ లైట్ని అయితే ఎమిట్ చేస్తుంది. సో దీని ద్వారా మన యొక్క కంటికి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఈ యొక్క డైనమిక్ AMOLED displays మన కంటిని కాపాడడానికి అయితే ట్రై చేస్తుంది. అందుకోసమే ఇవి వచ్చేసి ఎక్కువ హై ఎండ్ ఫ్లాగ్షిప్ మొబైల్ సిరీస్కి అయితే యూస్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ యొక్క డిస్ప్లేస్ మనకు మోస్ట్లీ గేమింగ్కి అండ్ విజువల్గా చాలా బాగా అయితే ఉపయోగపడతాయి. అందుకే ఎక్కువ high end flagship series mobiles ఏవైతే ఉంటాయో అవి గేమింగ్ కోసం కూడా చాలా బాగా ఉండాలి కాబట్టి ఈ యొక్క డైనమిక్ AMOLED లేదా డైనమిక్ 2X displays అయితే యూస్ చేస్తూ ఉంటారు. లాస్ట్ LTPS LCD display. ఇది లో టెంపరేచర్ పాలీసిలికాన్ LCD display అని మనమైతే చెప్పుకోవచ్చు. ఇవి మనకు జనరల్ LCD displays ఏవైతే ఉంటాయో వాటికి అడ్వాన్స్డ్ వర్షన్ అని మనమైతే చెప్పుకోవచ్చు. ఇప్పుడు 10,000లో ఏవైతే మొబైల్స్ 10-12 వేలల్లో ఉంటాయి కదా, ఇలాంటి మొబైల్స్లో అన్నీ ఇలాంటి డిస్ప్లేసే మనకు యూజ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ డిస్ప్లేస్ ముఖ్యంగా హయ్యర్ రెజల్యూషన్స్ డిస్ప్లేస్ ప్రొవైడ్ చేయడానికి ఈ యొక్క LCD type of displays అయితే ఉపయోగపడతాయి. జనరల్గా 10,000లో 720p 1080pని ఇస్తూ ఉంటారు కదా. సో ఈ యొక్క డిస్ప్లేస్ ఉపయోగపడిన మొబైల్ ఏదైతే ఉంటుందో అప్ టు 1440p వరకు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికోసమే హయ్యర్ రెజల్యూషన్ డిస్ప్లేస్ తక్కువ బడ్జెట్లో అయితే ఇస్తూ ఉంటారు. ఇది మనకు ఫాస్టర్ రీఫ్రెష్ రేటు అలాగే లో పవర్ కన్సంప్షన్ అయితే జరుగుతుంది. ఇది మనకు లో రేంజ్ మొబైల్స్ నుంచి హై రేంజ్ మొబైల్స్ వరకు అయితే యూస్ చేస్తూ ఉంటారు. ఇవి మనకు హై ఎండ్ డిస్ప్లేస్ అలాగే OLED displays లాగా మోస్ట్ ఎక్స్పెన్సివ్ లేకుండా అదే రకంగా హై పర్ఫార్మెన్స్ హై రెజల్యూషన్ ఇవ్వడానికి మనకైతే సహాయం చేస్తుంది. And last but not least LTPO display. ఈ యొక్క డిస్ప్లేస్ ఎక్కువగా రీసెంట్ టైమ్స్లో వన్ ప్లస్ ఫ్లాగ్షిప్ మొబైల్స్ అయితే చూస్తూ ఉంటారు. వన్ ప్లస్ 11 కావచ్చు, 12 కావచ్చు, 13 కావచ్చు, ఇవన్నీ మొబైల్స్ అన్నీ మనకు LTPO displays అయితే వస్తూ ఉంటాయి. LTPO display అంటే మీకు లో temperature poly crystalline oxide OLED displays అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ యొక్క డిస్ప్లేస్ మనకు LTPO అలాగే OLED displays ఏవైతే ఉన్నాయో వీటిని మెర్జ్ చేసి ఈ యొక్క LTPO displays అని మనమైతే చెప్పుకోవచ్చు. సో దీని ద్వారా అర్థం ఏమంటే ఇవి మనకు యాక్చువల్గా అలో చేసేది రీఫ్రెష్ రేటు 10 హర్ట్స్ నుంచి 120 హర్ట్స్ లేకపోతే అంతకంటే ఎక్కువకి సపోర్ట్ అయితే చేస్తాయి స్విచ్ కావడానికి. అండ్ అలాగే డైనమిక్ అడ్జస్ట్మెంట్ చేయడానికి, అలాగే saves battery by lowering the refresh rate. Refresh rate ఎప్పుడైతే తక్కువగా ఉంటుందో బ్యాటరీ కన్సంప్షన్ కూడా తక్కువ అయితే ఉంటుంది. సో ఇలాంటి టెక్నాలజీ అన్నీ మీకు LTPO displays అయితే ఉంటాయి. అండ్ అలాగే LTPO OLED అనేది మనకు ప్రీమియం స్మార్ట్ ఫోన్స్లో అయితే యూస్ చేస్తూ ఉంటారు. లైక్ ఐఫోన్ ప్రో మోడల్స్లో కావచ్చు, లేకపోతే శాంసంగ్ గెలాక్సీ ఈ యొక్క హై ఎండ్ సిరీస్ కావచ్చు, ఇవన్నీ మనకు బ్యాటరీని ప్రియారిటైజ్ అయితే చేస్తాయి. ఇవి మనకు ఓవరాల్గా ఈ యొక్క డిస్ప్లే టైప్స్, అలాగే వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్స్, అలాగే వాళ్ళు అవి ఎక్కడ యూస్ చేస్తారనేది డీటెయిల్గా మీకు ఒక ఐడియా వచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటూ ఉండండి. నేను మీ నాసిర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. Thanks for watching. Bye bye.